నమస్తే, చెప్పండి తరంగిణి గారు. రెండో రోజు వచ్చేసారు.
యా. క్లాస్ మాత్రం చాలా అంటే చాలా బాగుందండి. యాక్చువల్గా ఇది మా అత్తయ్య గారు వచ్చారు, ఇక్కడ మా ఇంట్లో ఉన్నారు. అత్తయ్యకి హెల్త్ బాగాలేదండి.
ఉమ్.
మీ గ్రూప్ మెసేజెస్ మాత్రం చూస్తూనే ఉంటారు. కర్మ అర్థం వచ్చేస్తుంది ఎంత చూసారో. నా విషయంలో ఖచ్చితంగా అదే జరుగుతుంది. నేను మెడిటేషన్ తెలిసింది, కొద్ది రోజులు చేశాను, వదిలేశాను. కాకపోతే ఆ కార్మిక్ ఇష్యూస్ ఏ అర్థం వస్తున్నాయి, వాటిని నేను తొలగించుకోలేకపోతున్నాను. మనకు అన్ని ప్రక్రియలు మీరు చెప్పారు, అయినా కానీ అది అలాగే పోయింది. ఇప్పుడు నేను మా అత్తయ్యకి ఫస్ట్ thanks చెప్పుకోవాలి. మా అత్తయ్య ద్వారా నేను వచ్చాను. మళ్ళీ ఇవాళ కనెక్ట్ చాలా బాగా కనెక్ట్ అయ్యానండి. ఆ మీరు సంకల్పాలు చెప్తున్నప్పుడు అద్దం ప్రక్రియ మెయిన్ ఫస్ట్ నుంచి
కొంచెం కొంచెం ఫేస్ ఫుల్ కనిపించేటట్టు వె- వెనక్కి వెళ్ళండి, పైకి కానీ కిందికి కానీ చేయండి ఫోన్ని. ఉమ్.
అద్దం మెడిటేషన్ అప్పటికి కుదరలేదు వీడియో ఆన్ చేయడానికి, కొంచెం పని ఉండడం వల్ల. ఆ అద్దం ప్రక్రియ స్టార్ట్ చేసినప్పుడు నిన్నటికి ఈ రోజుకి చాలా బాగా కనెక్ట్ అవ్వగలిగాను. ఇప్పుడు ఇందాక వీరు కాశీ గారు చెప్పినట్టు ఆ నవ్వడం, ఆనందం అనేది చాలా తగ్గిపోయింది నాది. నాకే అర్థం అవుతుంది, ఏదో లోటు దిగులు అలా ఉండింది. ఇప్పుడు అద్దం ప్రక్రియ చేశాక వేరే వాళ్ళు చెప్తున్నా గానీ నేను ఫీల్ అయ్యి నేను ఆనందంగా ఉన్నాను. ఆల్ టైమ్ స్మైల్ ఉంటూనే ఉంది ఫేస్ మీద. నాకు నాకే అర్థమైపోతుంది. అద్దం ప్రక్రియ మీరు లాస్ట్ లో సంకల్పం అప్పుడు నవ్వుతూ చెప్పారు, నేను నిన్ను ప్రేమిస్తున్నాను అని. అప్పుడు ఎంత నవ్వు వచ్చిందో నాకు కూడా, చాలా బాగా నవ్వు, అది కనెక్ట్ అయిపోయింది.
ఉమ్.
అ- అదైతే అనిపించింది. ఇంకా ఇంకా అసలు ఎప్పుడు మిస్ అవ్వద్దు మీ క్లాసెస్, మీ సంకల్పం ఏదొచ్చి మీరు ఇంకా కొత్త సబ్జెక్ట్ చెప్పినా క్లాస్ పెట్టినా అసలు మిస్ అవ్వద్దు. ఏ, జరిగిన గ్యాప్ ఇంకా మళ్ళీ తెచ్చుకోకుండా ఉండాలి అని అనుకున్నాను.
మీ అత్తయ్య రావాల్సి వస్తుంది.
ఆ అండి
మ్యారేజ్ జరిగినప్పుడల్లా మీ అత్తయ్య రావాల్సి వస్తుంది మరి.
<laughs> ఓకే. ఆ ఆ, ఇది ఒక సంకల్పం చెప్పారు చూసారా, సుప్త చేతనాత్మక మనస్సు వచ్చే అడ్డంకులు కారణాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని నేను ప్రేమిస్తున్నాను.
ఉమ్.
ఆ, విశ్వం దీనికి సహకరిస్తున్నందుకు కృతజ్ఞతలు అని చెప్పారు కదా. అప్పుడు అది నాకు విజువలైజేషన్ గానీ నాకు కనిపించిందా అనేది నాకు తెలీదు.
ఉమ్.
మొత్తం పైన స్పేస్ లో నా బాడీ కాదు, నేను ఒక చిన్న గోల్డ్ కలర్ డ్రాప్ లాగా అయిపోయాను. ఆ, పైన షైన్ అవుతున్నాను.
అద్భుతం.
ఆ డ్రాప్ నేను ఫిజికల్ ఫామ్ కాదు, ఆ షా ఆ డ్రాప్ లో మొత్తం క్లీన్ అయిపోయింది. వచ్చే అడ్డంకులు కూడా తగ్గిపోయాయి అని మీరు చెప్పారు.
ఉమ్,
ఆ, అంటే నాకు హెల్త్ ప్రాబ్లం నాకు కాదు, అత్తయ్య కోసం నేను కూర్చున్నాను.
ఉమ్,
అయితే నాకు అప్పుడు కూర్చున్నప్పుడు నాకు తెలుస్తుంది, ఓ నాకు నాకే అనలైజ్ చేస్తున్నాను. ఫస్ట్ ఇక్కడి నుంచి కింది వరకు ఏంటంటే ఫస్ట్ నా మైండ్ సెట్ ఒక ఒక రకమైన డిప్రెషన్ లో ఉన్నాను అని అర్థమైంది. కానీ రెండు రోజుల కింద అయితే బాగా తలనొప్పి వచ్చేసింది. ఏ చిన్న ప్రాబ్లం వచ్చినా ఎక్కువగా ఆలోచించేసేదాన్ని. ఆలోచించినప్పుడు నాకు తలనొప్పి వచ్చేది. ఎదుటి వాళ్ళు చిన్నది అన్నా కానీ ఆ యాక్టివ్ గా ఉండేదాన్ని కాదు. ఫస్ట్ హ్యాపీగా లేను, యాక్టివ్ గా లేను. అది అది చాలా ఫ్రీ అయిపోయింది. అద్దం ప్రక్రియ చేసినప్పటి నుంచి తల భారం ఏదో చాలా తగ్గిపోయినట్టుగా ఫీల్ అవుతున్నాను. ఆ, మూడు మూడు ప్రాబ్లమ్స్ రికగ్నైజ్ చేశాను. ఇంకొకటి ఫస్ట్ ఇది మైండ్ సెట్, ఆస్తమా. నాకే అర్థమైంది ఫోర్ డేస్ నుంచి నేను బాధలో ఉన్నాను, అందుకే నాకు ఈ ఆస్తమా వచ్చింది. ఆ, జలుబు బాగా దగ్గు వచ్చింది అనమాట. ఇప్పుడున్న వాయిస్ నిన్న లేదండి నాకు. నిన్నటికి వాళ్ళకే బెటర్ అయ్యాను నేను. ఇంకొక థర్డ్ ప్రాబ్లం ఇప్పుడు క్లాస్ లో కూర్చున్నాకే నాకు ఈ మూడు నాకు ఇవి ఉన్నాయి అని అర్థమైంది. ఆ మూడింటికే ఆ సంకల్పాన్ని పెట్టి చేసుకుంటున్నాను, మీరు చెప్పిన ప్రతి సంకల్పాన్ని. మూడోది నాకు గైనిక్ ఇష్యూ, పీరియడ్స్ ప్రాబ్లం ఉండింది. ఆ ఈ ఫోర్ డేస్ కి ఈ రోజుకి నిన్నటికి ఇవాళ క్లాస్ కే నాకు డిఫరెన్స్ వచ్చింది నా పీరియడ్ లో. నేను ఇంట్లో మా పాపకి మా అత్తయ్యకి కూడా అదే చెప్పాను. నిన్న నేను ఈవినింగ్ సెషన్ చేశాను నైట్ ఈ టైంకి, మధ్యాహ్నం కల్లా నాకు సెట్ అయిపోయింది, పీరియడ్ రెగ్యులర్ లాగా అయిపోయింది. అత్తయ్య చూడండి ఇంత బాగుంది, మీరు కూడా స్టార్ట్ చేయండి.
అద్భుతం.
ఆ నాకు ఎప్పుడు మెడిటేషన్ చేసినా ఎమ్మటే రిజల్ట్ కనిపిస్తుంది, కానీ నేనే చేయట్లేను అని చెప్పాను అత్తయ్యకి. ఆ, అదైతే నాకు తెలుస్తుందండి డిఫరెన్స్. హ్యాపీనెస్ ఇక్కడ నుంచి స్టార్ట్ చేస్తే ఫస్ట్ హ్యాపీనెస్, తర్వాత వాయిస్ క్లియర్ అయింది. ఆ కిందకి వచ్చేసరికి మన గైనిక్ ఇష్యూ, ఈ మూడు మూడిట్లో నాకు తేడా కనిపించింది వన్ డేలోనే.
అద్భుతం.
ఆ ఇవాళ కొత్త సంకల్పంది కూడా ఆ స్పేస్ లో నేను ఒక గోల్డెన్ డ్రాప్ ఎంత బాగా షైన్ అవుతుందంటే ఆ గోల్డెన్ డ్రాప్ ఆ ఆ మూలాల నుంచి నా అన్ని ప్రాబ్లమ్స్ వెళ్ళిపోయాయి. ఆ, నేను అంత ప్యూర్ గా ఉన్నాను, మరి అంత ప్యూర్ గా ఎందుకు చేశారు యూనివర్స్, ఆ విశ్వం ఎందుకు అంత ప్యూర్ గా చేసింది అని వెతుకుతున్నాను నేను. ఎందుకు ఇంత ప్యూర్ అయ్యానంటే ఏదో రీజన్ ఉంటదని వెతుకుతున్నాను నేను అక్కడ. ఉమ్, అది ఇవాళ నా
చూడండి రేపు ఆన్సర్ వస్తుంది. కానీ ఆన్సర్ రేపు వస్తుంది చూడండి.
సార్ ఆ, చాలా అంటే చాలా బాగుంది. ఇప్పుడున్న సెషన్ లో వాళ్ళందరికీ చెప్తున్నాను, నాలాగైతే దయచేసి ఎవరు మిస్ అవ్వద్దు, సార్ని పట్టుకొనే ఉండండి.
మీకు ఎప్పుడు పరిచయం నేను madam?
Twenty eighteen sir, nineteen.
Two thousand nineteen. రెండు రోజులు ఏకధాటిగా క్లాస్కి రావడం ఇదే మొదటిసారి కదా?
లేదు సార్, అప్పుడు కోవిడ్ అప్పుడు బాగా డైలీ వచ్చాను.
నా క్లాస్ నా క్లాస్ జరిగినప్పుడు.
అప్పుడు డైలీ మీరే తీసుకున్నారు సార్.
సబ్ కాన్షియస్ మైండ్ దా మీరు వచ్చింది?
అప్పుడు
ఆహా, ఈ అంతులేని ఆనందం స్టార్ట్ అయినప్పటి నుంచి రాలే మీరు.
అద్దం ప్రక్రియ.
ఇదే ఫస్ట్ టైం టూ డేస్ రావడం కంటిన్యూస్ నాకు తెలిసి.
ఆ, అవునండి.
అంటే లాస్ట్ టూ ఇయర్స్
ఆ, అవును.
లాస్ట్ టూ ఇయర్స్
త్రీ years gap వచ్చింది. త్రీ ఫోర్ ఇయర్స్ గ్యాప్ వచ్చింది. కానీ మీ గ్రూప్ మాత్రం ఎప్పుడు చూస్తూనే ఉంటాను మెసేజ్, ఓ సార్ చేస్తూనే ఉన్నారు చేస్తూనే ఉన్నారు అని.
చాలా మంది ఉన్నారు లేండి మీలాగే చూసేవాళ్ళు.
ఓకే,
నాలుగు వందల మంది ఉన్నారు, వచ్చేవాళ్ళు ముప్పై మంది ఉంటారు అంతే. Okay, thank you. ఇక మీదటైనా కొనసాగించండి, అవకాశం ఇవ్వండి నాకు సహాయం చేయడానికి, సేవ చేయడానికి.
thank you sir. లేదు.
మీట్లో పెట్టుకోండి. ఆ.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. మరిన్ని Videos కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్పై నొక్కండి. Thank you.